థియేటర్లో తినుబండరాల రేట్లు థియేటర్లో తినుబండరాల రేట్లు, సినిమా టికెట్ల రేట్లు, సినిమా టికెట్ల రేట్లు, డిజిటల్ రేట్లు, డిజిటల్ రేట్లు, చిన్న సినిమాని, చిన్న సినిమాని, చిన్న సినిమాని, డిజిటల్ రేట్లు, డిజిటల్ రేట్లు, డిజిటల్ రేట్లు.
అడేద్దామా? తగ్గించాలి, తగ్గించాలి, తగ్గించాలి. ఇంకెవరైనా వస్తున్నారా? ఉన్నారా? స్టార్ట్ చేద్దామా? ఈరోజు ఇక్కడ ధర్నా కార్యక్రమానికి వచ్చిన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ నా నమస్కారాలు. అలాగే ఈ కార్యక్రమంలో దీక్షలో పాల్గొన్న మా సాయి వెంకట్ గారు, సిరాజ్ గారు, అలాగే డిఎస్ రెడ్డి గారు, గురురాజు గారు, రవి గారు, ఇంకా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు, ప్రొడ్యూసర్స్, హీరో సన్నీ గారు, కన్నాగౌడ్ గారు, ఫైట్ మాస్టర్ ఉన్నారు, అందరూ ఇక్కడ ఉన్న ఆర్టిస్టులు అందరూ, అందరికీ నమస్కారాలు. ఈరోజు మేము తలపెట్టే ధర్నా కార్యక్రమం ఏంటంటే, ముఖ్యంగా qube, UFO, ఇంకోటి పిహెచ్డి అని కూడా ఉంటుంది. ఈ మూడు డిజిటల్ జనాలకు తెల ప్రజలకు తెలియదు, ఓన్లీ సినిమా వాళ్ళకే తెలిసి ఉంటుంది వాటి కష్టాలు. ఏంటంటే ఇక్కడ ఒక సినిమా థియేటర్లో రిలీజ్ చేయాలంటే వాళ్ళ డిజిటల్ ప్రొవైడర్ ద్వారా రిలీజ్ చేయడానికి ఇక్కడ కొందరు కొన్ని కంపెనీలు ఇక్కడికి వచ్చి వాళ్ళు ఇక్కడ ఓన్గా చేయడానికి ఉంటే, క్యూబ్ కానీ యూఎఫ్ఓ కానీ పిహెచ్డి కానీ వాళ్ళు చేయడానికి ఉంటే, ఇక్కడ లోకల్ ఉన్న కొందరు ప్రొడ్యూసర్స్, ముగ్గురు ప్రొడ్యూసర్లు, ఒక ప్రొడ్యూసర్ ఒక దాంట్లో పార్ట్నర్ అయ్యి, ఒక ప్రొడ్యూసర్ ఒక దాంట్లో పార్ట్నర్ అయ్యి, ఇంకొక ప్రొడ్యూసర్ ఒక దాంట్లో పార్ట్నర్ అయ్యి మొత్తం ప్రొడ్యూసర్లందరినీ దోచేస్తున్నారు. క్యూబ్లో ఒక ప్రొడ్యూసర్, యూఎఫ్ఓలో ఒక ప్రొడ్యూసర్, బడా ప్రొడ్యూసర్, ఇంకొక పిహెచ్డిలో ఇంకొక ప్రొడ్యూసర్. ఈ ప్రొడ్యూసర్లు కలిసి బయట రాష్ట్రాలలో రెండు వేల ఐదు వందలు మూడు వేల రూపాయలు ఉన్న డిజిటల్ ఛార్జెస్ వారానికి బాంబేలో కానీ చెన్నైలో కానీ బెంగళూరులో కానీ ఇక్కడ కూడా కేసరా అనే ఒక డిజిటల్ ప్రొవైడర్ ఉంటుంది, అది కూడా రెండు వేల ఐదు వందలకే ఇస్తారు. కానీ వాళ్ళకి థియేటర్లు ఇయ్యరు. ఒక కంపెనీ అతనికేమో వెయ్యి థియేటర్లు ఉంటాయి, ఇంకో కంపెనీ అతనికి వెయ్యి థియేటర్లు ఉంటాయి. ఆ ఇద్దరు కలిసి ఇంకొక అతనికేమో మొత్తం మల్టీప్లెక్స్లు ఉంటాయి. ఈ ముగ్గురు కలిసి మొత్తం దోచేస్తున్నారు. బయట రాష్ట్రాలలో మూడు వేల రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేలు ఉంటే మన దగ్గర ఒక థియేటర్కు వారానికి పదివేల రూపాయలు తీసుకుంటున్నారు. మల్టీప్లెక్స్కి అయితే పదిహేను వేలు తీసుకుంటున్నారు. అంటే బయట రాష్ట్రాల కంటే కూడా ఒక్కరు ఒక వారానికి ఏడు వేలు. అంటే ఒక ప్రొడ్యూసర్ ఒక సినిమా రిలీజ్ చేయాలి. నేను మొన్న ఝాన్సీ ఐపీఎస్ అని ఒక సినిమా రిలీజ్ చేస్తే జస్ట్ వీటికే పది లక్షలు కట్టినా నేను. అంటే బయట అదే కేసరికి నేను రెండు వేల ఐదు వందలే కట్టినా, కానీ దానికి థియేటర్ లేవు, జస్ట్ మూడు నాలుగు థియేటర్లే ఉన్నాయి. మొత్తం దోపిడీ ఒక ముగ్గురు ప్రొడ్యూసర్లు కలిసి దీన్ని ఈ డిజిటల్ ద్వారా దాదాపు పదివేల కోట్లు సంపాదించారు ఇప్పటికి వాళ్ళు స్టార్టింగ్ నుంచి. ఈరోజు కూడా ఫిలిం ఛాంబర్ పట్టించుకోవట్లేదు, జనాలు పట్టించుకోవట్లేదు, ప్రభుత్వం కూడా పట్టించుకోవట్లేదు. కాబట్టి దీన్ని నిరసిస్తూ ఈరోజు మేమంతా అంటే మేమందరం వాటికి బాధ్యులం. ఇప్పుడు ఈయన సినిమా రిలీజ్ చేసినా, ఈయన సినిమా రిలీజ్ చేసినా, ఈయన మా సిరాజ్ కూడా ఒక పది సినిమా థియేటర్ సినిమాలు రిలీజ్ చేసిండు, డైరెక్షన్ చేసిండు, హీరోగా చేసిండు. కానీ ఏ సినిమా చేసినా, వీరు మొన్న ఇద్దరు సినిమా చేసిండు, ఈయన ఎవ్వరు సినిమా చేసినా, పెద్ద సినిమా చేసినా చిన్న సినిమా చేసినా మొత్తం దోపిడీ మాత్రం ఆ ముగ్గురు ప్రొడ్యూసర్లే తింటున్నారు. దీన్ని తక్షణమే ఈ డిజిటల్ ఛార్జెస్ బయట రాష్ట్రాలలో ఉన్నట్టు చెన్నైలో మూడు రెండు వేల ఐదు వందలు ఉంటుంది ఎట్లా, ఇక్కడ పదివేలు ఎందుకు ఉండాలి వారానికి? బాంబేలో రెండు వేల ఐదు వందలు ఎందుకు ఉంటుంది, ఇక్కడ పదివేలు ఎందుకు ఉండాలి? అంత దోపిడీ ఎందుకు? ఇప్పటికే ప్రభుత్వాలే వాళ్ళకు ఆ ప్రొడ్యూసర్కు సినిమా స్టూడియోల కోసం ఫ్రీగా ల్యాండ్లు ఇచ్చింది. అది సరిపోనట్టు ఈ డిజిటల్ ఛార్జెస్ మీద కూడా వాళ్ళు డబ్బులు డబ్ డబ్బుల మీద డబ్బులు వేస్తూ ప్రొడ్యూసర్లందరినీ చంపేస్తున్నారు. ప్రొడ్యూసర్ సినిమా తీయకపోతే ఇలాంటి ఆర్టిస్టులకు అసలు వేషాలు దొరకక చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. ఎందుకంటే ఒక సినిమా, చిన్న సినిమా రిలీజ్ అయితేనే నిర్మాత కానీ ఆర్టిస్ట్ కానీ డైరెక్టర్ కానీ లాభం జరుగుతుంది. ఏ నిర్మాత అయినా ఏ డైరెక్టర్ అయినా ఏ ఆర్టిస్ట్ అయినా ఒక చిన్న సినిమాతోటే ఎంటర్ అయినరు. చిరంజీవి లాంటి వారు కూడా పునాదిరాలని ఒక చిన్న సినిమాతోటే స్టార్ట్ అయ్యిండు. పెద్ద పెద్ద హీరోలు ఎవరైనా కానీ. కానీ ఈరోజు చిన్న సినిమానే చంపేస్తున్నారు. చిన్న సినిమాను చంపేస్తే మనుగడ లేదు, ఇండస్ట్రీ లేదు. ఇంకే కొన్ని రోజులైతే అసలు మొత్తం ప్రొడ్యూసర్ల డబ్బులన్నీ ఆ ముగ్గురు డిజిటల్ ప్రొవైడర్ల దగ్గరికే వెళ్ళిపోతాయి. ఆ తర్వాత సినిమా తీసే నాయలు లేడు. నేను ఇప్పటికి నలభై మూడు సినిమాలు తీసిన, కానీ లాభం లేదు. ప్రతిదీ వాళ్ళకే కట్టాల్సి వస్తుంది. ఇప్పుడు గతంలో రాజులకు సుంకాలు కట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు మేము ప్రొడ్యూసర్లు ఈ డిజిటల్ ప్రొవైడర్లకు సుంకాలు కట్టే పరిస్థితి వస్తుంది. కానీ దీన్ని వాళ్ళు మళ్ళా తెలుగు ఫిలిం ఛాంబర్ల ప్రొడ్యూసర్ల మెంబర్గా ఉంటారు, కానీ దాన్ని ఎవరు నివారించరు. మేము అడిగితే మేమే మళ్ళీ ఏమనంటే telangana వాళ్ళు వాళ్ళు అలాగే మాట్లాడతారని చెప్తారు. మేము telangana వాళ్ళకైనా ఆంధ్ర వాళ్ళకైనా ఎవరికైనా నష్టం జరుగుతుంది వాళ్ళ ద్వారా. కాబట్టి దీన్ని ప్ర ప్రభుత్వమైనా గుర్తించి తప్పకుండా ఈ ప్రొవైడర్లను తక్షణమే వాళ్ళ పార్ట్నర్షిప్ను తీసేస్తారా, లేకపోతే గవర్నమెంట్ అయినా టేకప్ చేసి వాళ్ళని తీసేసి పక్క రాష్ట్రాలలో ఏ రేటు ఇస్తున్నారో ఆ రేటు పరంగా జరిగితే రెండు వేల ఐదు వందలకు మనకు ప్రొవైడర్ వస్తే చాలా ఇది. గతంలో మేము రీల్స్గా ఉన్నప్పుడు మాత్రం అసలు డిస్ట్రిబ్యూటర్ పెట్టుకునేవాడు ఆ రీల్స్ డబ్బులు, కానీ ఇప్పుడు ప్రొడ్యూసర్కి వేస్తున్నారు ఈ డిజిటల్ వచ్చిన తర్వాత. దాని ద్వారా ప్రొడ్యూసర్కు చాలా నష్టం జరుగుతూ ఉంది. దీనికి నిరసిస్తూ అలాగే ఒక ఫ్యామిలీ సినిమా థియేటర్లకు వెళ్ళాలంటే చాలా ఇబ్బంది. పది రూపాయల మక్క మక్కను మక్కలను మూడు వందలకు అమ్ముతున్నారు అది పాప్కార్న్ అని. అది ఎంతవరకు అన్యాయం? న్యాయం పూర్తిగా అన్యాయం చేస్తున్నారు. ఒక థమ్స్అప్ తాగాలంటే మూడు వందల రూపాయలు ఉంటుంది, ఒక వాటర్ బాటిల్ తాగాలంటే వంద రూపాయలు ఉంటుంది. ఇది కూడా సామాన్య ప్రజలు థియేటర్లకు వెళ్ళలేని, మధ్యతరగతి కుటుంబాలు ఫ్యామిలీతో థియేటర్కి వెళ్ళలేని పరిస్థితి. దీన్ని కూడా నివారించాలి. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ థియేటర్లు ప్రొడ్యూసర్స్ ఛాంబర్ అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ అవి తగ్గే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే అన్ని లీజు సిస్టాల్లోనే ఉన్నాయి థియేటర్లన్నీ. వాటిని తక్షణమే ఆ రేట్లు కూడా తగ్గించాలి. చిన్న సినిమా చూడాలంటే థియేటర్కు లా రాని పరిస్థితి ప్రేక్షకుడు కూడా. ఈ మధ్యకాలం నిన్ననే ఐబొమ్మ అనే ఒక యాప్ను పట్టుకున్నారు. దానిలో ఇరవై ఒక్క వేల థియేటర్ సినిమాలు ఉన్నాయంట. అన్నీ ఫ్రీగా చూస్తుంటే డబ్బులు పెట్టి థియేటర్లకు ఎందుకు వస్తారు? ఇది ఒక్కటే కాదు, అలాంటివి చాలా ఉన్నాయి. పైరసీ ఇంకా యాప్లు ఉన్నాయి. ప్రభుత్వం కూడా దీన్ని సీరియస్గా తీసుకొని ఇంకా ఉన్న యాప్లను ఈరోజు ఇప్పుడు telangana పోలీస్ మాత్రం బ్రహ్మాండమైన పనిచేసింది. ఆ ఐబొమ్మ యాప్ని ఆ మొత్తానికి ఛేదించి దాన్ని పట్టుకొని మొత్తం మీద అతన్ని అరెస్ట్ చేయడం అనేది చాలా చాలా హర్షణీయం. దాన్ని మేము బాగా పోలీసు డిపార్ట్మెంట్ వారిని మేము అభినందనలు తెలుపుతా ఉన్నాం. ఎందుకంటే ఇంకా చాలా ఉన్నాయి. మేము మా telangana film chamber ద్వారా కూడా వాళ్ళని తప్పకుండా మేము అందరం కలిసి అభినందిస్తాం. సజ్జనార్ గారు చాలా బ్రహ్మాండంగా వర్క్ చేసిన, అలాగే సివి ఆనంద్ గారు కూడా దీని మీద బాగా పనిచేస్తున్నారు పైరసీ మీద. తప్పకుండా వాళ్ళకు మాకు ధన్యవాదాలు తెలుపుతూ ఉంటాం. అలాగే ఈ టికెట్ రేట్లను కూడా తగ్గించే విధానం జరిగితే డెఫినెట్గా ప్రజలకు మంచి జరుగుతుంది. ప్రజలు థియేటర్లకు వెళ్ళి సినిమాలు చూసే అవకాశం ఉంటుంది. చిన్న సినిమా ఎందుకు బతకాలంటే మనకు ఇండస్ట్రీలో దాదాపు ఒక రెండు వందల యాభై సినిమాలు రిలీజ్ అవుతాయి సంవత్సరానికి. అందులో రెండు వందల సినిమాలు చిన్న సినిమాలే రిలీజ్ అవుతాయి. కేవలం పెద్ద సినిమాలు అయ్యేటి ఒక యాభై సినిమాలు రిలీజ్ అవుతాయి. చిన్న సినిమా ఎక్కువగా బతికితేనే ఎక్కువ మందికి లాభం జరిగితే ఎక్కువ మంది ఆర్టిస్టులకు పని కలుగుతుంది. ఒక సినిమా చిన్నదైనా పెద్దదైనా ఒక సినిమా షూటింగ్ జరగాలంటే రెండు వందల మంది పనిచేస్తారు దాంట్లో. ఆ రెండు వందల మందికి పని జరగ కలవాలంటే కల కలగాలంటే చిన్న సినిమాలే ఎక్కువ రన్ కావాలి, ఎక్కువ షూటింగ్లు కావాలి, అప్పుడే ఎక్కువ మందికి పని లభిస్తుంది. కాబట్టి చిన్న సినిమా బతికే విధంగా ఈ ప్రభుత్వం చేయాలి. కేవలం నలుగురు ఐదుగురు ప్రొడ్యూసర్సే కాదు, ఇండస్ట్రీని నమ్ముకొని చాలా వేల మంది ప్రొడ్యూసర్స్ ఉన్నారు, దాదాపు వేల మంది కార్మికులు ఉన్నారు, వేల మంది ఆర్టిస్టులు ఉన్నారు. వీళ్ళందరికీ మంచి జరగాలంటే చిన్న సినిమానే బతకాలి. ఫస్ట్ చిన్న సినిమాకు మంచి జరగాలి. దానికోసమే ఈరోజు మేము ఈ నిరసన ధర్నా చేపట్టాం. మేము, నేను, సిరాజ్, సాయి వెంకట్ మేమందరం అనుకుని దీన్ని ఎట్టి పరిస్థితుల్లో చేయాలి. ఎవరు కూడా అడగకపోతే, ఎవరు అమ్మాయినా అడగకపోతే అన్నం పెట్టదు అన్నట్టు మనం అడగకపోతే ఎవరు కూడా ఏం చేయలేరు. ఇంకా ఈ దోపిడీ ఇలాగే కొనసాగుతుంది అని దీన్ని ఇప్పటికైనా దీన్ని కట్టడి చేయాలని సీరియస్గా తీసుకొని ఇది చేయకపోతే రెగ్యులర్గా చేస్తూనే ఉంటాం. తగ్గించే వరకు గతంలో కూడా మేము పర్సంటేజ్ ఇవ్వకపోతే మేము సాయి వెంకట్ అందరూ నిరసన ధర్నా చేస్తేనే రెండు వేల ఎనిమిది నుంచి చేస్తూ ఉన్నాం, ఆ పర్సంటేజ్ విధానం వచ్చింది.
రెండు వేల ఎనిమిది నుంచి
కానీ ఇప్పుడు ఈ డిజిటల్ మెయిన్గా డిజిటల్ అండ్ తినుబండాల రేట్లు తగ్గకపోతే థియేటర్కు ఎవరు రారు, సినిమాలు మనుగడ లేదు. కాబట్టి తప్పకుండా వీటిని నిషేధించడానికి ప్రభుత్వం తప్పకుండా చర్య తీసుకోవాలి. లేదా ఈ ప్రొడ్యూసర్సే ఇంకా మేము సంపాదించిన డబ్బులు మాకు చాలు ఇంకెందుకని వాళ్ళంతలో వాళ్ళైనా వదిలిపెట్టాలి. లేదంటే దీన్ని ఇంకా సీరియస్గా చేసి ఇప్పుడు మేము వాళ్ళ పేర్లు చెప్తాం, తర్వాత పేర్లు దిష్టి బొమ్మలు కూడా కాలబెట్టి వాళ్ళ ఇంటి ముందట కూడా నిరసన చేయడానికి వెనుకకు పోము. ఆ డిజిటల్ ప్రొవైడర్స్ ఎవరై ఎవరైతున్నారో ప్రొడ్యూసర్స్ ఇక్కడి వాళ్ళే ఇక్కడే ఉంటున్నారు. వాళ్ళు ప్రభుత్వం ల్యాండ్లు తీసుకొని ఉన్నారు. వాళ్ళ ఇంటి దగ్గర కూడా నెక్స్ట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. వాళ్ళ ఇంటి ముందటనే నిరసన కార్యక్రమం చేసి వంట వార్పు కూడా పెడతాం. అంతేనా? హండ్రెడ్ పర్సెంట్ చేయడానికి మేము ముందుకు వస్తున్నాం. దయచేసి మీరు ఇంతమంది ఎందుకు ఉటికే రాలేదు, అందరికీ పనులు ఉన్నాయి. మేమందరం ఎందుకుందంటే ఇండస్ట్రీ బాగు బాగుపడాలి, ఇండస్ట్రీ బాగుండాలి అని ఒక మంచి ఉద్దేశంతో వచ్చినాము. కాబట్టి దీన్ని హండ్రెడ్ పర్సెంట్ మీరు విత్డ్రా చేసుకోవాలి. డిజిటల్ ప్రొవైడర్స్ తప్పకుండా విత్డ్రా చేసుకోవాలి. అలాగే తినుబండారాల రేట్లన్నీ తగ్గించాలి. అప్పుడు థియేటర్లు కలకలలాడతాయి, మళ్ళీ మామూలు జనమంతా థియేటర్లకు రావడానికి అవకాశం ఉంటుంది, చిన్న సినిమాలు ఎక్కువగా ఆడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇవి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ మరొకసారి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ మీకు కూడా మరొకసారి thank you, thank you very much. నమస్తే.
రేట్లు, డిజిటల్ రేట్లు, డిజిటల్ రేట్లు,
తగ్గించాలి, నీళ్ళు చచ్చిపోతాం.
డిజిటల్ రేట్లు, డిజిటల్ రేట్లు, డిజిటల్ రేట్లు.
తగ్గించాలి, తగ్గించాలి.
ఈరోజు ఈ ధర్నా ఎందుకు చేస్తున్నామంటే, నా పేరు లయన్ డాక్టర్ సాయి వెంకట్, నేను ఫిలిం ప్రొడ్యూసర్, డైరెక్టర్, యాక్టర్. నేను ఎన్నో సినిమాలు తీశాను, నెగిటివ్లో సినిమా చేశాను. ఇప్పుడు కూడా సినిమా చేసి రిలీజ్కి ఉంది నాది. దాదా రిలీజ్కి దాదాపు తొమ్మిది నెలల నుంచి వెయిటింగ్. ఎందుకు అంటే నాలుగు వందల థియేటర్లో నేను రిలీజ్ చేయాలి. దేవుడు సినిమా తీసిన, జయహో రామానుజ దేవుడు సినిమా తీసినాం. నాలుగు వందల థియేటర్లు గట్ట నేను రిలీజ్ చేయాలంటే నాకు యాభై లక్షల రూపాయలు డిజిటల్ వాళ్ళకే కట్టాలి. నేను సినిమా తీసింది పోయింది, ఇన్ని కోట్లు పెట్టింది పోయింది. రేపు పబ్లిసిటీ, ప్రమోషన్ అంటే ఎవ్రీథింగ్ ఇన్ ప్రొడ్యూసర్. అంటే ఆఖరికి ఇంతకు ముందు థియేటర్లు ఉన్నప్పుడు వాళ్ళ ప్రొజెక్టర్ ఉండేది, మేము సినిమా వేసేవాళ్ళం, మాకు డబ్బులు ఇచ్చేవాళ్ళు. డిస్ట్రిబ్యూటర్ ఉండేవాడు, థియేటర్ ఎగ్జిబ్యూటర్ మనకు డబ్బులు ఇచ్చేది. ఇరవై నెగిటివ్లో మేము సినిమాలు చేసినప్పుడు. వన్స్ డిజిటల్ వచ్చిన తర్వాత ఈ డిజిటల్ మాఫియా తోటి యుఎఫ్ఓ క్యూబ్ అనే ఈ డిజిటల్ మాఫియా ఎప్పుడైతే వచ్చిందో, ఎవరు థియేటర్లో వాళ్ళు ప్రొజెక్టర్ పెట్టుకోలేరా అండి? వాళ్ళు థియేటర్లో ప్రొజెక్టర్ పెట్టుకోకుండా థియేటర్లో ఒక యుఎఫ్ఓ క్యూబ్ మీద ఆధారపడితే ఇవాళ ఏమైంది? థియేటర్లో వాళ్ళ చేతులు ఉన్నట్టే కానీ డిజిటల్ ప్రొవైడర్ వాళ్ళ చేతిలో లేరు. మేము డిజిటల్కి డబ్బులు కట్టాలి. థియేటర్లో వాళ్ళు ఏమంటారు, మేము థియేటర్లు ఇస్తాం సార్ అంటారు. కరెక్టే, థియేటర్ ఇస్తావు, మరి డిజిటల్ డబ్బులు ఎవరు కట్టాలి? నీ ప్రొజెక్టర్ నీది కాదు, పన్నెండు వేల రూపాయలు కట్టాలి. అంటే నేను నాలుగు వందల థియేటర్లు అంటే యాభై లక్షల రూపాయలు డిజిటల్ వాళ్ళకి కట్టాలి. ఒక చిన్న ప్రొడ్యూసరు ఒక సినిమా తీసి సినిమా రిలీజ్ చేయాలనుకుంటే మామూలు ప్ర ఇంతకుముందు డిస్ట్రిబ్యూటర్ ఉండే, ఇప్పుడు డిస్ట్రిబ్యూటర్ కూడా లేడు. ఇలా సిరాజ్ ఎన్ని సినిమాలు చేశాడు ఆయన, ఈ పాన్ ఇండియా సినిమాలు చేశాడు, యుఎస్లో రిలీజ్ చేశాడు సిరాజు. అంత మంచి టాలెంట్ ఉండి ఒక హీరోగా ఎంత టాలెంట్ ఉన్న ఆయన పదిహేను సినిమాలు చేశాడు దాదాపు కొన్ని సంవత్సరాలుగా. కానీ ఏ సినిమాకి ఆయనకు డబ్బు రాలేదు. కారణం ఏంది? మా డబ్బు మా డబ్బు వాడు దోసుకుంటుండు, వాడు మా డబ్బు do digital వాడు దోసుకుంటుడు. మాకు వచ్చే డబ్బును మొత్తము వాడే దోసుకుంటే మేము పెట్టిన పెట్టుబడి, మేము ఈ కొంతమంది మా నిర్మాతలు ఇండ్లమ్మి సినిమాలు తీశారు, పొలాలమ్మి తీశారు, ఆఖరికి భార్య మీద పుస్తలమ్మి కూడా తీసిన వాళ్ళు ఈరోజు రోడ్డున పడిపోయి, ఇవాళ వచ్చిన నిర్మాత బెంజ్ కారులో వచ్చి ఫిలిం నగర్కి వచ్చిన నిర్మాత ఇవాళ బైక్ కూడా లేని పరిస్థితి వచ్చింది టుడే. ఇదంతా డబ్బు ఎక్కడ పోతుంది అంటే ఈ డిజిటల్ మాఫియా, ఈ డిజిటల్ మాఫియా మొత్తము లాగేసి డబ్బుని ప్రొడ్యూసర్కి ఏమి లేకుండా చేస్తుంది. సో దీని మేము రెండు వేల ఎనిమిది నుంచి ప్రధాన రామకృష్ణ గౌడ్ అన్న మేము రెండు వేల ఎనిమిది నుండి ఎన్నో నిరాహార దీక్షలు చేస్తే మాకు పర్సంటేజ్ విధానం వచ్చింది. అంతకుముందు పర్సంటేజ్ విధానం కూడా లేదు, థియేటర్ రెంట్లు కట్టమనే వాళ్ళు. ఇప్పుడేం తెలుసా, మీరు చిన్న సినిమా ఎట్లయినా రిలీజ్ చేయరు కాబట్టి థియేటర్లు ఇస్తాం, డిజిటల్ కట్టుకో అంటారు. థియేటర్ ఇస్తాడు, డిజిటల్ ఓవర్ కట్టాలి. సో ఈ విధంగా వాళ్ళు, ఎందుకంటే వీళ్ళు ఎలాగో డిజిటల్ కట్టలేరు కాబట్టి థియేటర్ ఇస్తాను ఊరికే ఊరు ఉట్టిగానే మభ్యపెట్టడానికి చెప్పే మాటలు. నిజంగా ప్రాక్టికల్గా ఆలోచిస్తే డిజిటల్ కట్టి పోదామా అంటే వాడు థియేటర్ ఇవ్వడు, అక్కడ కూడా మోసమే. ఇవాళ చూడండి, ఏడు వందల యాభై సినిమాలు ప్రతి ఇయర్ సెన్సార్ అయితే రిలీజ్ అయ్యే సినిమాలు రెండు వందల యాభై. అలా అన్న చెప్పినట్టు రెండు వందల సినిమాలే రిలీజ్ అవుతున్నాయి. అవి కూడా ఎక్కడో ఐదు థియేటర్లు, పది థియేటర్లు, పనికిరాని థియేటర్లు, ఏసీ లేని థియేటర్లు, దోమలున్న థియేటర్లు, ఇలాంటివి చూసి చిన్న సినిమాలకు ఇస్తారు. జనం రాలేదంటే జనం ఎట్లొస్తారు? ఇలా లగ్జరీ అలవాటు అయిపోయి ఉంది. లగ్జరీ కోసం ఉన్న వాళ్ళు ఏదో మామూలు థియేటర్ ఇచ్చేసి జనం రమ్మంటే వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు ఈ ధర్నాని ఉధృతం చేస్తాం. డిజిటల్ ఫస్ట్ డిజిటల్ మాఫియా ఏదైతే ఉందో యుఎఫ్ఓ క్యూబ్ తమిళనాడులో ఇలాగే నిరాహార దీక్ష చేస్తే అక్కడ తగ్గించారు. మన దగ్గర తగ్గించేది పోయి నాలుగు వేలు పెంచేసిండు వాడు. పోయినసారి ఫిలిం ఇండస్ట్రీ అంతా కలిసి డిజిటల్ మీద చేశారు. కానీ ఎందుకు ఎప్పుడు చేశారో రాత్రికి రాత్రి డ్రాప్ అయిపోయారు. ఎందుకు డ్రాప్ అయ్యారో తెలియదు. ఇందులో ఏంటంటే బ్రదర్ చెప్పినట్టు ఈ యుఎఫ్ఓ క్యూబ్లో ఇక్కడ ఉన్న ముగ్గురు నలుగురు ప్రొడ్యూసర్లు అందులో పార్ట్నర్స్గా ఉన్నారు. అంటే మన నిర్మాతలే మనని చంపుతున్నారు, మన నిర్మాతలే మన దోచుకుంటుర్రు. ఆ ఎవరైతే అందులో పార్ట్నర్షిప్ ఉందో యుఎఫ్ఓ క్యూబ్లో వాళ్ళు ఇమ్మీడియట్లీ డ్రాప్ అయిపోవాలి. డ్రాప్ కాకపోతే మేము ఉధృతం చేస్తాం. ఇదే ఇలాగే అన్న చెప్పినట్టు వాళ్ళ ఇంటి ముందు పోయి ధర్నాలు చేస్తాం అండ్ యుఎఫ్ఓ క్యూబ్ని స్తంభింపజేస్తాం. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇది ఈరోజు ఆరంభం. మా సిరాజు బాగా పోరాటం చేసి అన్నగారు ధర్నా చేయాలి అంటే ఎన్ని ధర్నాలు చేసినా కూడా స్పందిస్తలేరంటే ఈసారి నిరంతరం చేద్దాం. ఏమన్నా సరే ప్రాణాలు అడ్డు పెట్టైనా సరే, ప్రాణాలు అడ్డు పెట్టైనా సరే చేద్దామని ముందుకు వచ్చిన సిరాజ్కి ఆల్ the best చెప్తూ, ముఖ్యంగా ఐ బొమ్మ ఉందండి.
రేపు రోజు రెగ్యులర్ చేస్తాం మేము. ఏ ఎటు పోతారు?
ఐ బొమ్మ ఎందుకు వచ్చింది? ఇవాళ థియేటర్లు పోతే థియేటర్ రేట్లు పెంచి, ఆడ పాప్కార్న్ రేట్లు పెంచి, ఒక మామూలు వ్యక్తి సామాన్యుడు సినిమా థియేటర్ పోతే వెయ్యి రెండు వేల రూపాయలు అవుతుంది.
ఇక్కడ ఏం వాళ్ళని
ఈ వెయ్యి రెండు వేల రూపాయలు ఎలా? దీనికి ఇలాంటిది ఐబొమ్మ లాంటి పుట్టినాయి. ఒకవేళ సామాన్యులకు అందుబాటులో ఉండే సినిమా ఉంటే ఐబొమ్మ ఎందుకు చూస్తాడండి? వాడి ఒక మాఫియా ఎందుకు తయారవుతాడు? వాడిని నిజంగా Telangana పోలీస్ డిపార్ట్మెంట్ ఆనంద్ గారికి, సజ్జనార్ గారికి, సినిమా ఇండస్ట్రీ తరఫున వారికి మేము కూడా పచ్చి మా చిన్న సినిమా తరఫున కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఐబొమ్మ లాంటిది పుట్టుక రావద్దు అంటే సినిమా రేట్లు తగ్గాలి, డిజిటల్ రేట్లు డిజిటల్ రేట్లు డిజిటల్ రేట్లు డిజిటల్ రేట్లు, యుఎఫ్ఓ క్యూబ్ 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 రేట్లు, డిజిటల్ రేట్లు, డిజిటల్ రేట్లు, డిజిటల్ రేట్లు, డిజిటల్ రేట్లు, యుఎఫ్ఓ క్యూబ్ రేట్లు అన్న.
తగ్గించాలి, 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 తగ్గించాలి.